నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం కురువ గడ్డపల్లి గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పంచాయతీ సెక్రటరీ పూర్ణిమ సర్పంచ్గా ఎన్నికైన మణిమోని జ్యోతి, ఉప సర్పంచ్గా ఓరగంటి ఫాతిమారెడ్డి ఎన్నికైన వార్డు మెంబర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జ్యోతి మాట్లాడుతూ గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామ అభివృద్ధిలో తోడ్పాటు అందిస్తామని తెలియజేశారు.
పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో, నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైనాము. రెండు వేల పద్దెనిమిది మరి దాని కింద నిర్ణయించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మణిమూలి రవీంద్ర కురువగడ్డపల్లి గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైనాను. రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆంజనేయులు రెండు వేల పద్దెనిమిది రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గడ్డపల్లి గ్రామ పంచాయతీలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. వార్డు మెంబర్లు, ఉప సర్పంచులకు ఊర్లోపల ఉన్న ఏ సమస్యలు ఉన్నా అందరి సహకారంతో చేస్తాను.